సార్ సార్ యాక్చువల్గా చంద్ర సార్ యాక్చువల్గా సార్ యాక్చువల్గా చంద్రబాబు గారు ఒక మాట అన్నారు సార్. ఐదు వందల ఐదు వందల సార్ ఐదు వందల కోట్లతో రుషికొండ ప్యాలెస్ కట్టారు, దాంతో రెండు మెడికల్ కాలేజ్ కట్టారు చంద్రబాబు గారు ఆరోపణ చేశారు.
రుషికొండ రుషికొండ రుషికొండలో నువ్వు చెప్పి హోటల్ రిసార్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో రెండు వందల ముప్పై కోట్లు, రెండు వందల నలభై కోట్లు, అది పొద్దు విశాఖపట్నానికి నిజంగా ఆనిముత్యంగా ఉంది. అదే చంద్రబాబు నాయుడు యోగా కోసం, యోగా గుర్తుందా? యోగా యోగా అనేది గుర్తుందా? ఒక్కరోజు ప్రోగ్రామ్ యోగాకు ఖర్చు పెట్టింది ఎంత? మూడు వందల ముప్పై కోట్లు. మూడు వందల ముప్పై కోట్లు. కనీసం నేనన్నా రెండు వందల నలభై కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి విశాఖపట్నానికి తలమానికంగా ఉంది ఆ బిల్డింగ్. ఈ పొద్దు కూడా పోయినాను అనుకో, ఆ బిల్డింగ్లోకి ఎవరన్నా పోయి చూస్తే విశాఖపట్నం అంతా పోయిన టూరిస్ట్ ప్లేస్ కింద అది కనపడుతుంది.
పెద్ద పెద్ద వస్తారు దాన్ని
ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ దాంట్లో వచ్చి నేను ఇప్పుడు గవర్నర్ గారు పోయినారు అనుకో, లేదా మోడీ గారు వచ్చినారు అనుకో, లేకపోతే ఎవడో పుతిన్ వచ్చినాడు అనుకో, లేదా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ వచ్చినాడు అనుకో, ఎక్కడ పెడతారు?
కావాలంటే కానీ కదలదు ఇంకా.
బ్రహ్మాండమైన రాజభవనం లాంటి బిల్డింగ్ అది. రెండు వందల ముప్పై కోట్లు కట్టినందుకు మాన్యుమెంట్ అక్కడ తయారైంది. వేరే ఇక్కడ ఒకరోజు యోగా, ఒకరోజు మూడు వందల ముప్పై కోట్లు, మూడు వందల ముప్పై కోట్లు ఆవిరి. దాన్ని ఏమంటారు? స్కామ్ కాకపోతే నా మాటలకయ్యే ఖర్చు పోయి మా మాటలకు ఎంత ఖర్చు పెట్టాను ఒకసారి పోయి ఒకసారి మీకు అందరు కూడా ఏఐ ఉంది కదా, ఒకసారి అమెజాన్లో పోయి కొట్టండి ఒకసారి మ్యాట్ ఖర్చు ఎంత అవుతుంది, వీళ్ళు ఎంత ప్రొక్యూర్ చేసినారని చెప్పి చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటే నన్ను అడగండి.